మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాలుగా బర్నింగ్ టాపిక్గా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ల అంశం గురించి మాట్లాడటానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఈ అంశం మీద మనం చాలా వీడియోల్లో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇవాళ మాట్లాడే అంశం ఏంటంటే బీసీ ఉద్యమానికి రథసారథి ఎవరు? ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే బీసీ సమాజం సిద్ధంగా ఉంది, రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. కానీ ఆ సమూహాన్ని, ఆ సమాజాన్ని ఉద్యమం వైపు నడిపించే నాయకుడు ఎవరు అనే విషయం కాడ ఒక పెద్ద ప్రశ్న ఇవాళ మనకి రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఏ ఉద్యమానికైనా ఏ వ్యవస్థలోనైనా సరే ఒక పోరాటం జరగాలంటే ఖచ్చితంగా దానికి ఓ నాయకుడు ఉండాల్సిందే. నాయకుడు లేని సైన్యం చెదిరిపోయింది అంటారు కదా, అలా జరిగింది. అందుకోసమే ఇవాళ సమాజం సిద్ధంగా ఉంది, బీసీ సమాజం సిద్ధంగా ఉంది, బీసీ యువత సిద్ధంగా ఉన్నారు, చైతన్యం కలుగుతుంది, జరుగుతున్న అన్యాయం తెలుస్తుంది. మొన్న ఇప్పుడు ప్రకటించినటువంటి పంచాయతీ రిజర్వేషన్లోనే మనకి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయిపోయింది. అప్పటి వరకు 42% అని చెప్పేసి ఊరించి ఊరించి చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్న 23 బీకేసి 17కి పరిమితం చేసింది, ఏదో సాంకేతిక కారణాలతో చూపించేసేసి. మరి ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ వాతావరణంలో ఈ సమూహానికి నాయకత్వం వహించేది ఎవరు అని అంటే మనకి బీసీ సంఘాల్లో వినిపిస్తున్నటువంటి పేర్లు, రాష్ట్ర స్థాయిలో వినిపిస్తున్న పేర్ల గురించి, నాయకుల గురించి, సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల గురించి మనం ఒక్కొక్కరుగా మాట్లాడుకుంటాం. వాళ్ళు పరిస్థితి ఎలా ఉంది, ఈ ఉద్యమం ఎటువైపు వెళ్తుంది అని చెప్పేసి ఒక్కొక్కరుగా మాట్లాడుకుందాం. ముందుగా 40 సంవత్సరాలుగా బీసీ నినాదంతో ఉద్యమాన్ని, ఒక సంఘాన్ని చేస్తున్నటువంటి senior most leader R Krishnaiah గారి గురించి మాట్లాడుకున్నట్టయితే, are Krishnaiah గారు 40 సంవత్సరాలుగా బీసీల కోసం గొంతెత్తున్న మాట వాస్తవం, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఏం జరుగుతుంది ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, are Krishnaiah గారు చాలా రాజకీయ పార్టీల్లో మారొచ్చారు. సరే, ఎన్ని పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన బీసీ జెండా వదలలేదు, బీసీ జెండా వదలలేదు, బీసీ నినాదం వదలలేదు. సరే, దాని మీద ఎన్ని విమర్శలు ఉన్నాయి, పార్టీలు మారినని చెప్పినా కానీ ఆ జెండా మాత్రం వదలకుండా ఉండటంలో ఆయన అప్రిషియేట్ చేయొచ్చు మనం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో are Krishnaiah గారికి ఏ రాజకీయ పార్టీలో ఉన్నాడైతే ఆ బీజేపీ రాజకీయంలో ఉండబట్టే ఇప్పుడు ఆయనకు ఒక అడ్డంకిగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవాళ మనకి సాంకేతికంగా చూసుకున్నా సరే, కోర్టుల పరంగా చూసుకున్నా సరే, రాజ్యాంగ సవరణ జరగటం, రాజ్యాంగ సవరణ ద్వారా 9th షెడ్యూల్లోకి వెళ్ళటం ద్వారానే ఈ బీసీ బిల్లుకి 42% బిల్లుకైనా సరే, రేపు స్థానిక సంస్థ అయినా విద్యా ఉద్యోగాలైన బిల్లుకైనా సరే రక్షణ వస్తుంది. మరి ఇది ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం చేసే పరిధి అంశం కాదు. అది స్పష్టంగా మనం బీసీ సమాజం తెలుసుకోవాలి. మరి కేంద్ర ప్రభుత్వంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో రాజ్యసభ ఎంపీగా ఉండి ఆయన ఏం పోరాటం చేశారనే ప్రశ్న ఆయన ఎన్నోసార్లు ఎదుర్కొన్నాడు. దానికి సమాధానం చెప్పుకుని వచ్చినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పదవి, ఆ రాజ్యసభ పదవి, ఆ పార్టీ ఆయనకి పెద్ద అడ్డుగోడగా ఉన్నాయి. చాలా మంది బహిరంగంగానే చెబుతున్నారు, మాకు బీసీ కృష్ణయ్య కావాలి కానీ బీజేపీ కండవా వేసుకొని వచ్చే బీసీ కృష్ణయ్య మాకు అక్కర్లేదు అని చెప్పేసి అంటున్నారు. మరి దానికి అదొక ఫ్యాక్టర్ అయితే ఆర్ కృష్ణయ్య గారికి ఒక మైనస్ పాయింట్ గా కనపడితే, మరి ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ కూడా. ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఆర్ కృష్ణయ్య గారికి కాస్త ఇబ్బందికరంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఉద్యమంలో 40 ఏళ్ళుగా పోరాడుతున్నాడు. ఏజ్ కూడా దగ్గర దగ్గరగా 70+ లో ఉన్నట్టు అనుకుంటున్నాం మనం కూడా. సో కాబట్టి అదొకటి. పైగా సంఘ నిర్మాణం విషయంలో కూడా ఆర్ కృష్ణయ్య గారి సంఘంలో, స్వయంగా నేను కూడా ఆర్ కృష్ణయ్య గారి సంఘంలో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం ఉన్న అవగాహనలో నేను చెప్పే విషయం ఏంటంటే, సంఘ నిర్మాణం అనేది జిల్లాల వారీగా అన్ని జిల్లాల మీద కాస్త కూస్త నాకు అవగాహన ఉంది. కానీ జిల్లా రాష్ట్ర స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు కార్యక్రమాలు. రాష్ట్ర స్థాయిలో ఏదో ఒక కార్యక్రమం నిత్యం చేస్తుంటాడు, హైదరాబాద్ కేంద్రంగానే చేస్తున్నారు. జిల్లాల్లో అనుకున్నంత స్థాయిలో అది జిల్లా లెవెల్లో జరగట్లేదు. ఒకటి జరిగిన జిల్లా కేంద్రానికి పరిమితం అవుతుంది తప్ప మండల స్థాయిలోకి, గ్రామ స్థాయిలోకి పరిమితం అయ్యే పరిస్థితి లేదు. ఇది నేను స్వయంగా ఆ సంఘంలో ఉన్న వ్యక్తిగా కూడా చెప్తున్నాను అనమాట. కీలకమైన బాధ్యతలో ఉన్న వ్యక్తి కూడా చెప్తున్నాను. ఓకే సరే, అది లోపం ఎక్కడ ఉంది అంటే ఒక స్ట్రక్చరల్ నిర్మాణం జరిగే విషయంలో లోపం ఖచ్చితంగా ఉందని చెప్పాల్సిందే. మరి వేరే సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, మరి ఇప్పుడు వేరే నాయకుల ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన ఆర్ కృష్ణయ్య గారి దగ్గర పనిచేసి ఆర్ కృష్ణయ్య గారి శిష్యుడిగా ఉండేసి బయటకు వచ్చారు. ఆయన ఒక సొంత సంఘం పెట్టుకున్నాడు. ఆయన సంఘం పరిస్థితి కూడా హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది తప్ప జిల్లాల్లోకి, గ్రామాల్లోకి వెళ్లే పరిస్థితి లేదు. ఆయనకు డ్రాబ్యాక్ ఏంటంటే, సరే నిజం అబద్ధం మనకు తెలియకపోయినా రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ఉంటాడని చెప్పేసి అన్నారు. సరే, వాస్తవానికి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీలో కానీ, లేకపోతే నామినేటెడ్ పదవుల్లో కానీ, అటు రాజ్యసభల్లో కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎలాంటి ఏ పార్టీ ఆఫర్ చేయలేదు ఇప్పటి వరకు. కాబట్టి ఆయన ఒక రకంగా న్యూట్రల్ గా ఉన్నప్పటికీ కూడా సంఘ నిర్మాణం విషయంలో ఇప్పుడు మనం సంఘ నిర్మాణం అంటే ఒక రకంగా చెప్పాలంటే మందకృష్ణ గారు మనం అప్రిషియేట్ చేయాలి. మందకృష్ణ గారి సంఘం ఒకసారి మీరు గమనించండి. ఆ 130 ఉన్న బీసీ సంఘాలు ఉన్నప్పటికీ కూడా మందకృష్ణయ్య గారి సంఘం చాలా చక్కగా ఒక పిలుపునిస్తే ప్రతి మండలంలో కార్యక్రమం జరిగింది.
చాలా సంస్థాగత నిర్మాణం బాగుంటుంది వాళ్ళది. కానీ ఇక్కడ మన బీసీ సంఘాలకు వచ్చేసరికి అటు శ్రీనివాస్ గౌడ్ సంఘమైనా ఇటు are Krishnaiah గారి సంఘమైనా గ్రామ స్థాయిలో, మండలాల వరకు, గ్రామ స్థాయి వరకు వెళ్ళే పరిస్థితులు ఎక్కడ కనిపించట్లేదు. నేను స్వయం అనుభవంతో చెప్తున్నాను ఈ మాట. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలోకి లోతులుగా వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపించట్లేదు ఎక్కడ కూడా. మరి ఆ నిర్మాణం మీద ఫోకస్ లేకుండా ఇప్పుడు ఉద్యమం చేయాలంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మరి ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఈ మధ్య ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు. ఏందో ఒక డిఫరెంట్ స్టైల్, మొదటి నుంచి డిఫరెంట్ స్టైల్. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ మీద 10 సంవత్సరాల పాటు సోషల్ మీడియా వేదికగా సుదీర్ఘమైన పోరాటం చేసి ఎన్నో కేసులు పెట్టుకొని ఎంత స్థిరమైన ఫైట్ చేశాడంటే ఆ ఫైట్ విషయంలో మాత్రం అందరూ అప్రిషియేట్ చేస్తారు. ఆయన ఒక తనదైన స్టైల్ ఉంది. ఆయన అగ్రెసివ్గా వెళ్ళటం, అగ్రెసివ్గా విమర్శించడం, చాలా డిఫరెంట్ స్టైల్లో వెళ్తున్నాడు. ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకున్నాడు, కానీ ఆ బీసీ నినాదంలో కూడా డైరెక్ట్ గా రెడ్డిస్ని టార్గెట్ చేసి మాట్లాడటం, రెడ్డిస్ ఓట్లు వద్దనుకుంటూ మాట్లాడటం, ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకోవటం, ఆయనకంటూ ఒక ఛానల్ ఉంది కాబట్టి, రాజకీయ పార్టీ ఉంది కాబట్టి ఆయన ఒక స్టైల్లో వెళ్ళిపోతున్నాడు. అసలు ఉద్యమం వద్దు, మన ఓట్లు మనం వేసుకుందాం, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులందరం కలిసి ఐక్యత మీద ఉండి ఓట్లు వేసుకొని ఉంటే మనం ఆశించే స్థాయికి నుంచి శాసించే స్థాయికి వెళ్ళొచ్చు అనే వర్షన్ చెప్తున్నాడు. ఒక రకంగా ఆయన పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలంటే చాలా టైం పట్టే ప్రాసెస్ అది. పార్టీని స్ట్రెంథెన్ చేసుకోకుండా బీసీల కోసం పుట్టిన పార్టీగా ఏర్పాటు చేసినప్పటికీ కూడా రాజకీయ పార్టీ అయిన తర్వాత అన్ని సామాజిక వర్గాలతో కూడా సత్సంబంధాలు ఉండాల్సిన పరిస్థితి ఒక్కోసారి వచ్చింది. కాబట్టి రాజకీయ పార్టీగా మారిన తర్వాత అలా ఉద్యమం చేయాలంటే ఆయన పరిస్థితి ఎట్లా ఉందంటే కేవలం రాజకీయ ఓట్ల ద్వారానే రాజ్యాధికారం దిశగానే ఆయన పార్టీని ఓట్లు వేయించుకునే దిశగానే ఆ టైప్ గానే వెళ్తున్నట్టుగా ఉంది. ఆ అగ్రెసివ్నెస్ కూడా అలాగే ఉంది. అది సహజమైన స్టైల్ గా ఉంటుంది. ఆయన కూడా ఎవరిని కలిసే పరిస్థితి ఉండదు, ఎవరిని కలుపుకొని పోయే పరిస్థితి ఉండదు. ఆయన ఇక కృష్ణయ్య గారు రెస్పెక్ట్ ఉంటుంది, కృష్ణయ్య గారు అంటే అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది, మరి వేరే ఉద్యమకారులను రెస్పెక్ట్ ఉంటుంది. కానీ బీసీ పరంగా చూసుకుంటే కాకపోతే ఆయన ఓన్ గానే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడ కలిసే పరిస్థితి లేదు, మన బంధువులు కూడా కలిసే పరిస్థితి లేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ కొత్తగా ఇప్పుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఆ తర్వాత చిరంజీవి గారు, వీళ్ళిద్దరూ ఇంటలెక్చువల్స్. ఈ ఇంటలెక్చువల్స్ ఏం చేస్తున్నారు? వాస్తవం చెప్పాలంటే జస్టిస్ ఈశ్వరయ్య గారు ఇంటలెక్చువల్స్, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా ఒక ఎడ్యుకేటెడ్ కి కొంచెం వాళ్ళ ఆ లెవెల్ వరకే వెళ్ళారు తప్ప వీళ్ళకి గ్రామ లెవెల్లో ఒక ఊర్లో తీసుకెళ్లి వీళ్ళు ఎవరిని చెప్పని చెప్పేసి పరిచయం చేసుకునే పరిస్థితికి అంత ఒక మాస్ ఇమేజ్, మాస్ లీడర్స్ గా, మాస్ బీసీ లీడర్ గా వాళ్ళు ఎప్పుడు ప్రొజెక్ట్ కాలేదు. వాళ్ళు ప్రొఫెషనల్స్, ఇంటలెక్చువల్స్. ఆయన ఒక మాజీ ఐఏఎస్, ఈయన ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిగా చేసినటువంటి వ్యక్తి. మరి ఈ ఇలాంటి ఇంటలెక్చువల్స్ కి ఇప్పుడు ఆ విశారదన్ మహారాజు ఒక ఆయన వచ్చాడు. ఈయనది ఒక డిఫరెంట్ స్టైల్. ఈయన రాష్ట్ర వ్యాప్తంగా 2-3 పార్టీలు మారొచ్చాడు, ఆ పార్టీలో పనిచేశాడు, బీఎస్పీలో ఇట్లా పనిచేశాడు. ఈయనకు సొంత పార్టీ ఉంది, ప్లస్ ఎస్సీ ఎస్టీ బీసీ వేదిక అని చెప్పేసి ఒకటి పెట్టాడు. ఆ తర్వాత సొంత రాజ్యాధిక ధర్మ సమాజ్ పార్టీ మీద పార్టీ పెట్టేశాడు. ఈయనకు ఒక ఇమేజ్ ఉంటుంది. మళ్ళీ వీళ్ళిద్దరికి ఒక మళ్ళీ చిన్న కాంట్రాక్షన్ ఉంటుంది అనమాట. అది ఇది మన తీన్మార్ మల్లన్న గారికి విశారదన్ మహారాజుకి వీళ్ళిద్దరు మరి గురు శిష్యులు అంటారు, మరి గురు శిష్యులు అనుకుంటారు. ఆయన మీద ఈయన, ఆయన మీద దుమ్మెత్తి పోస్తా ఉంటాడు. ఈయన ఆర్కెస్ట్రాని పిలవని అంటాడు, జాజుల శ్రీనివాస్ గౌడ్ని పిలవని అంటాడు, తీన్మార్ మల్లన్న పిలవని అంటాడు, నేను ఎవరిని పిలవని అంటాడు. నాకు వీళ్ళిద్దరు చాలు, మేధావులు ఇద్దరు ఉన్నారు సరిపోద్దని చెప్పేసి అని ఆయన ఏదో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకుంటూ జిల్లాలలోకి సమావేశాలు పెట్టుకుంటూ వెళ్తున్నాడు తప్ప. కానీ ఆయన దగ్గర ఒక డ్రాబ్యాక్ వచ్చేసి, ఎందుకంటే ఆయన బై నేచర్ వచ్చేసి పుట్టుకతో ఆయన బీసీ కాదు కాబట్టి, ఆయన దళిత సమాజం నుంచి వచ్చింది కాబట్టి కొంచెం దాన్ని వీళ్ళు ఆ డైరెక్ట్ గానే బీసీ కానివాడు బీసీ ఉద్యమంలోకి వస్తే దాని వెనకాల అజెండా ఉంటుందని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఆయన మీద అటాక్ చేయడం, ఆయన టీం ఈయన మీద అటాక్ చేయడం, ఇదే సరిపోతుంది వీళ్ళిద్దరికి ఒక రకంగా చెప్పాలంటే. ఇవాళ ఇంకా మనకి రాజారాం యాదవ్ గారు, ఆయన ఉస్మానియా క్యాంపస్ లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు ఒక సంఘం ఉంది. వీళ్ళే కాదు, నేను చెప్తున్న పేర్లే కాదు, ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి. తెలంగాణ బీసీ సంఘం అని చెప్పేసి, ఇంకో బీసీ సంఘం అని చెప్పేసి, ఇంకో బీసీ సంఘం, దీంతో పాటు కుల సంఘాలు ఉన్నాయి, దాంట్లో కొంతమంది ఫైటర్స్ ఉన్నారు. ఈ చరిస్మా ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయిలో కాస్త కూస్త గుర్తింపు ఉన్నటువంటి పేర్లు చాలా మంది ఉన్నప్పటికీ కూడా వీళ్ళెవరు కూడా సంఘటితం అయ్యే పరిస్థితి లేదు. ఒకటి మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది అంటే బీసీ సమాజం ఇవాళ మన బలాన్ని చూపించకపోతే, వాస్తవం చెప్పాలంటే రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. సిద్ధంగా ఉన్నాయని చెప్పడానికి ఆ బంద్ సక్సెస్ కావడం. ఎందుకంటే బంద్కి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అసెంబ్లీలో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. సరే, వాళ్ళ వెనకాల ఓట్లు వస్తాయన్న ఆశ ఉంటుంది, బీసీల ముందు దోషులుగా నిలబడతాం కాబట్టి ఇష్టం లేకపోయినా ఇస్తున్నారు. కానీ ఇది పూర్తి స్థాయిలో ఫ్రూట్ఫుల్ గా కావాలంటే, సక్సెస్ కావాలంటే మాత్రం బీసీ సమాజం సంఘటితంగా ఉందని చెప్పేసి ఒక బలమైన సంకేతం వెళ్ళాలి. ఆ బలమైన సంకేతం వెళ్ళే దిశగా మరి ఈ నాయకత్వాలంతా కూడా బాధ్యత తీసుకొని సంఘటితం చేసి ఒక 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 వేదిక మీదకి వచ్చి పనిచేస్తే తప్ప ఈ బీసీ సమాజం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఎన్నికలు స్టార్ట్ అయింది, ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ నడుస్తున్నది. 11వ తారీఖు, 14వ తారీఖు, 17వ తారీఖు అని చెప్పేసి 3 డేట్లు ఇచ్చేశారు. ఎవరో ఒకళ్ళిద్దరు కోర్టుకు వెళ్ళినా కానీ సాంకేతికంగా అవి కోర్టు విషయాలు, ఆ ఎన్నికలు ఆగే పరిస్థితి అయితే లేదు. ఆల్రెడీ కోర్టు తీర్పు కూడా వచ్చేసింది, ఆల్రెడీ ఎన్నికలు ఆగే పరిస్థితి లేదని చెప్పేసి చెప్తున్నారు ఆల్రెడీ. సో ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది. అంటే ఇప్పుడు ఏమవుతుంది, పంచాయతీల్లో బీసీలకి మొండి చేసి జరిగింది, అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్తగా ఏ రాగం అందుకుంటుంది, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలలో ఈసారి ఖచ్చితంగా 42% వచ్చాకనే పెడతామని చెప్పేసి అంటున్నారు. కానీ వాళ్ళు ఆగరు. ఈ పంచాయతీలు గెలిచినామంటే మళ్ళీ ఒక 3-4 నెలలు వేచి చూస్తారు, కోర్టు తీర్పులు ఏవో చూస్తారు, మళ్ళీ వాళ్ళకి ఆ ఎన్నికలు కూడా కంప్లీట్ చేసుకుంటారు. వాళ్ళు పొలిటికల్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో సమాజం సిద్ధంగా ఉంది, సైన్యంగా సిద్ధంగా ఉంది. నాయకుడు సరిగా ఉండుంటే, ఒక నాయకుడికి మనం ప్రొజెక్ట్ చేసుకోగలిగి ఉంటే బీసీ సమాజానికి, అది ఎవరైనా సరే, ఇప్పుడు నేను చెప్పిన పేర్లు are Krishna గారు కానీ, జాజు శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, లేదంటే తీన్మార్ మల్లన్న గారు కానీ, ఇంకెవరైనా సరే, ఈ నాయకులందరూ, ఇంటలెక్చువల్స్ అందరూ, బీసీ మేధావులందరూ ఒక సంఘటితమై ఒక క్రియాశీలకంగా ఉంటూ నిర్మాణాత్మక ఉద్యమం చేస్తే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం దిగి వచ్చింది. మన బలం చూపించుకున్నప్పుడే రాజకీయ పార్టీలు మన దగ్గరికి వస్తాయి. ఆ ప్రయత్నం చేసే విధంగా ప్రతి బీసీ ఆలోచించాలి, ప్రతి బీసీ కూడా చేయాలి. అప్పుడే మాత్రం ఇది సాధ్యమవుతుంది. అలాగే రాజకీయ పార్టీల్లో ఉన్న బీసీలు కూడా ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కానీ, లేకపోతే ఇంకిద్దరు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు కానీ, గంగుల కమలాకర్ లాంటి వాళ్ళు కానీ, లేకుంటే ఇంకెవరైనా సరే ఈ బీసీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులు గారు, మంత్రులతో సహా కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు మంత్రి పదవులు పెట్టి ఎమ్మెల్యే పదవులు వచ్చి ఎప్పుడు ఉద్యమంలో రారు. ఎప్పుడు రాగలుగుతారు వీళ్ళంతా? ఒక తెలంగాణ ఉద్యమాన్ని మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే తెలంగాణ ఉద్యమంలోకి ఎందుకు వచ్చారు అందరూ? పదవులు రాజీనామా చేసుకుంటే ఎందుకు వచ్చారు? పదవులకు రాజీనామా చేశారు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే రాజీనామా అస్త్రాలు ప్రయోగించారు. ఎప్పుడు ప్రయోగించారు? ప్రజల నుంచి ఒత్తిడి వచ్చింది, ఉద్యమం వచ్చింది, ప్రజల నుంచి ఆకాంక్ష వచ్చింది. ఇప్పుడు బీసీ సమాజం నుంచి ఉద్యమం ఆకాంక్ష వచ్చినప్పుడు ఈ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి పదవుల్లో ఉన్నటువంటి పదవుల్లో లేనటువంటి మాజీ ఎమ్మెల్యేలు అయితే, మాజీ మంత్రులు అయితే, ఇప్పుడు మంత్రులు అయితే ఖచ్చితంగా వాళ్ళు అప్పుడు కూడా బీసీ వైపు ప్రయాణిస్తారు. ఆ ఉద్యమ నిర్మాణం తీయడానికి ఒక సారథి కావాలి. ఆ దిశగా ఇప్పుడు బీసీ సంఘ బాధ్యులందరూ కూడా చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా గుర్తింపు ఉన్న సంఘమైనా రాష్ట్ర స్థాయిలో పాపులారిటీ ఉన్న లీడర్ అయినా లేదా మామూలు లీడర్ అయినా సరే అందరూ ఒకతాటి మీదకి రాగలిగే ప్రయత్నం చేయకుండా ఎవరు ఇప్పుడు కార్యక్రమాలు కూడా చూడండి, ఎవరి కార్యక్రమం వాళ్ళే. Are Krishnaiah గారి కార్యక్రమం are Krishnaiah గారు చేసుకుంటుండే, శ్రీనివాస్ గౌడ్ గారి కార్యక్రమం శ్రీనివాస్ గౌడ్ చేసుకుంటుండే, విశారద మహారాజు ఆయన పెట్టుకొని మళ్ళీ ఈశ్వరయ్య గారు, చిరంజీవి గారు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెట్టుకొని సొంత పార్టీ పెట్టుకొని తీన్మార్ ఆయన పని చేసుకుంటుండు, రాజారావు యాదవ్ ఆయన పని చేసుకుంటుండు. ఇంకా బీసీ సంఘాల వాళ్ళు అటు పోయి అడిపోతున్నారు, ఇటు పోయి అడిపోతున్నారు, ఇటు పోయి అడిపోతున్నారు. ఇలా పోతా ఉంటే ఒక సంఘటిత నిర్మాణం ఎప్పుడు జరుగుతుంది? బీసీ సమాజానికి చైతన్యం ఎప్పుడు వస్తుంది? మరి ఈ ఉద్యమ నిర్మాణం చూపించకుండా, బలం చూపించకుండా రిజర్వేషన్ ఎట్లా వస్తాయి? బిడ్డల భవిష్యత్తు ఎట్లా బాగుపడుతుంది? విద్యా ఉద్యోగాల్లో ఎట్లా అవకాశాలు వస్తాయి? ఈ విషయాన్ని బీసీ సమాజం మొత్తం అర్థం చేసుకొని బీసీ పౌరులందరూ కూడా దీని గురించి ఏకతాటి మీద వచ్చే ప్రయత్నం చేసి ఇంటర్నల్ గా ఒక బలమైన నెట్వర్క్ ఏర్పాటు చేసి నిర్మాణాత్మక ఉద్యమం జరిగితే ఇది సక్సెస్ అవుతుంది. ఆ దిశగా బీసీ సమాజం ప్రతి బిడ్డ బీసీ అడుగు వేయాలని చెప్పేసి వాళ్ళ రాజకీయ నాయకుల దగ్గర ఆ ఒత్తిడి తేవాలని చెప్పేసి చెప్తూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.